మహాగణాధిపతే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. శుక్రవారం నాడు ఆడపిల్ల కానీ మగపిల్లాడు కానీ పుడితే వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి? శుక్రవారానికి అధిపతి శుక్రుడు. అయితే శుక్రుడు భోగకారకుడు. అయితే శుక్రవారం పుట్టినరోజు పుట్టిన స్త్రీ పురుషులు కానీ చూసుకున్నప్పుడు సహజంగా మనకి వీళ్ళు చాలా సున్నితంగా ఉండడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువగా వీళ్ళు ఆకర్షణీయంగాను, అందంగాను, లేదా వాళ్ళ మాటల వల్ల ఎదురు వాళ్ళని ఆకర్షించడము ఇలాంటివి ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ఖచ్చితంగా వీళ్ళు అప్పుడు పుట్టుకతో వాళ్ళు ధనవంతులు కాకపోయినా కూడా భవిష్యత్తులో వాళ్ళు చదువుకునే చదువు వల్ల కావచ్చు, వాళ్ళు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల వల్ల కావచ్చు, ఖచ్చితంగా వీళ్ళు వాళ్ళు పుట్టినప్పుడు ఏ స్థాయిలో ఉన్నారో ఆ స్థాయి కన్నా తప్పకుండా వాళ్ళు ఉన్నత స్థాయికి వాళ్ళ వృద్ధి చెందడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి లలిత కళల మీద ఎక్కువ మక్కువ ఎక్కువగా ఉంటుంది. అంటే సంగీతం, సాహిత్యము, భరతనాట్యము ఇలాంటి వాటి మీద, అలాగే మనకి ఫ్యాషన్ డిజైనింగ్, లేకపోతే మనకి ఈ మనం ఎక్కువ ఆభరణాలు వాటి మీద, వెండి బంగారం ఇలాంటి వాటి మీద కూడా ఎక్కువగా మక్కువ ఉండడము. అలాగే వీరి యొక్క మాటలకు కానీ వీరి యొక్క రూప లావణ్యానికి కానీ ఎక్కువగా తొందరగా ఆకర్షింపబడడం ఇతరుల చేత ఇలా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి కాస్త కొంచెం అప్పుడప్పుడు కూడా వీళ్ళకి కొద్దిగా దాన గుణము, లేకపోతే మనసు తొందరగా నొచ్చుకోవడం, అంటే ఏదైనా ఒక భయంకరమైన సన్నివేశాన్ని కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక బాధ కలిగించే సన్నివేశం ఏదైనా కనపడినా, చూసినా లేదా విన్నా, ఏం చేసినా కూడా వీళ్ళు తొందరగా దాన్ని మనస్సుకు తీసుకుని అంటే దాంట్లో ఇన్వాల్వ్ అయిపోవడం అనేది ఉంటుంది. అంటే కొంచెం సున్నితమైన మనస్తత్వం కూడా వీళ్ళకి కనపడుతూ ఉంటుంది. అలాగే వీళ్ళు బంధువులతోనూ స్నేహితులతోనూ కూడా చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు. ప్రతి వారిని కూడా చాలా చిరునవ్వుతో పలకరించడం అనేది ఎక్కువగా కనపడుతుంది. అలాగే వీళ్ళ యొక్క తెలివితేటల ద్వారా కావచ్చు, మాటల ద్వారా కానీ, పని అంటే వాళ్ళు చేసే పనుల వల్ల కావచ్చు, వీళ్ళని ఎవరైతే విసుక్కుంటారో, వీళ్ళకి ఎవరైతే శత్రువులుగా అనుకుంటారో శత్రువులను మిత్రులుగా కూడా తయారు చేసుకునే తెలివితేటలు కూడా ఈ శుక్రవారం పుట్టినరోజు వాళ్ళకి ఉంటుంది. అలాగే వీళ్ళు కొన్ని కొన్ని సందర్భాలలో చాలా ఆడంబరాలకు పోవడము, లేదా స్నేహితుల్ని, బంధువుల్ని, మిత్రుల్ని కూడా వాళ్ళకున్న దాంట్లోనే వాళ్ళని సంతోషంగా చూసుకోవడం, ఖర్చు పెట్టుకోవడం ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి కనబడతాయి. వీళ్ళు ముఖ్యంగా విద్యా ఉద్యోగ విషయాల్లో కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. వీళ్ళు ఈ సినీ రంగాల్లోనూ, నాటక రంగాల్లోనూ, మీడియా, అలాగే టీవీ ఇలాంటి వాటిల్లో, లలిత కళలు ఇలాంటి వాటిల్లో బాగా రాణించడం అనేది జరుగుతుంది. మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. అలాగే ఇలా ఇక్కడ మనం చూసుకున్నప్పుడు కూడా ఈయన రాక్షస గురువైనా కూడా శుక్రాచార్యుల వారు మనకి శుక్రుడు ఇక్కడ గురువుతోనే సమానం కాబట్టి వీళ్ళకి కొన్ని ఉపాధ్యాయ లక్షణాలు కూడా వీళ్ళకి అప్పుడప్పుడు కనపడుతూ ఉంటాయి. అంటే ఇక్కడ ఎలా అంటే ప్రతిదాన్ని గైడెన్స్ చేయడం, ఎదరవాళ్ళకి గైడెన్స్ చేయడం, ఇది ఇలా ఉంటే ఇలా ఉంటుంది, ఇలా లైఫ్ గైడెన్స్ ఉన్న వాళ్ళలాగా, అలాగే మనకి ఉపాధ్యాయ వృత్తిలోను ఇలా కూడా వీళ్ళకి బాగా అనుభవం ఉండడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళకి ఆరోగ్య విషయాల్లో చూసుకునేటప్పుడు సహజంగా శుక్రుడు మూత్రపిండాలకు సంబంధించిన వాడు కాబట్టి లంగ్స్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి మాత్రం రాకుండా జాగ్రత్త పరుచుకోవాలి. అలాగే శుక్రవారం నాడు ఆడపిల్ల కానీ పుడితే మహాలక్ష్మి అని చెప్తూ ఉంటాం. అలాంటి ఆడపిల్లని కానీ వివాహం చేసి బయటికి పంపించేటప్పుడు, అంటే అత్తారింటికి పంపించేటప్పుడు మాత్రం ఆ అత్తారు ఎవరైతే ఉన్నారో ఆ పుట్టింటికి సంబంధించిన వారింటి గడప మీద బంగారాన్ని పెట్టి అప్పుడు వాళ్ళ కోడల్ని, అంటే ఇంటి ఆడపిల్లని వాళ్ళ ఇంటి కోడలుగా తీసుకెళ్ళాలే తప్ప అలా ఏమీ లేకుండా ఉత్తినే తీసుకుంటే వీళ్ళింట లక్ష్మి వాళ్ళ ఇంటికి పోతుందని, ఈ పుట్టింటికి దారిద్ర్యం అనేది వస్తుందని చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి శుక్రవారం ఆ పుట్టిన ఆడపిల్లకు మాత్రం తప్పనిసరిగా పుట్టింటి వాళ్ళు ఆ ఇంటి గడప మీద బంగారాన్ని పెట్టించి తీసుకుని వెళ్ళాలి. కాబట్టి శుక్రవారం ఎవరైతే స్త్రీ పురుషులు ఇద్దరూ పుట్టినా కూడా వాళ్ళందరికీ కూడా ఎక్కువగా కాస్త అంటే వాళ్ళు పుట్టిన సమయానికి కాస్త తక్కువ స్థాయిలో ఉన్నా కూడా మొత్తం మీద వాళ్ళ లైఫ్లో ఒక మంచి జీవితాన్ని వాళ్ళు ఆనందంగా అనుభవించడం అనేది జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.